నెల్లూరు నగరంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు నిరసన చేపట్టి 15 రోజులవుతోన్నా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. 42వ డివిజన్ హుదూస్ నగర్ మసీద్ సెంటర్ నందు 42వ డివిజన్ మైనార్టీ నాయకుడు వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ మస్తాన్ మీడియాతో మాట్లాడుతూ, మన రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ మన నెల్లూరుని స్మార్ట్ సిటీ చేస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా 42వ డివిజన్కి వచ్చి పరిశీలించిన దాఖలాలు లేవని ఆరోపించారు. పారిశుద్ధ్య కార్మికుల నిరసన వల్ల 42వ డివిజన్ స్థానికులు రోగాల బారిన పడుతున్నారని తెలియజేశారు.
స్మార్ట్ సిటీ అంటే ఒక నారాయణ గారు ఎలక్షన్ ముందు చెప్పిన మాట. స్మార్ట్ సిటీ నేను ఎమ్మెల్యే అవుతే, మినిస్టర్ అవుతే ఒక స్మార్ట్ సిటీ లాగా నేను మార్చేస్తాను చెప్పారు. మీరు చూసారే కదా ఒకసారి స్మార్ట్ సిటీ చూడండి, ఒకసారి స్మార్ట్ సిటీ నారాయణ గారు ఎలా అభివృద్ధి చేస్తున్నారు చూడండి ఒకసారి. 42వ డివిజన్లో అబూజర్ గఫారీ మసీద్ ఇక్కడ ఉంది. మసీద్కి పోవాలంటే ఇంట్లో నుంచి నమాజ్కి పోయినప్పుడు వుజూ చేసుకుని బయలుదేరుతారు ముస్లిం. ఇలా చెత్త ఎత్తకుండా ఇబ్బంది పడుతుంటే నమాజ్కి పోవాలంటే ఎలా ఉంటుంది ఒకసారి నారాయణ గారు మీరు ఆలోచించండి. అదేవిధంగా చిన్న పిల్లగాలికి జ్వరం, అదేవిధంగా హాస్పిటల్లో ఫుల్ అయిపోతున్నారు. ఎందుకంటే కారణం ఈ చెత్త. మీరు ఏం చెప్పారు? ఒక స్మార్ట్ సిటీ లాగా నేను మార్చేస్తాను చెప్పారు. మీరు ఒకసారి వీధిలో వచ్చి తిరగండి. మీరు ఓన్లీ క్యాంప్ ఆఫీసులో వచ్చి టీలు బిస్కెట్లు తాగేసి వెళ్ళిపోవడం కాదు. నారాయణ గారు ఒకసారి వీధిలో ఏరియాలో వచ్చి చూడండి, మీ అభ్యర్థి మీకే తెలుస్తుంది. అదేవిధంగా కరోనా టైంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సూచన మేరకు, అనిల్ కుమార్ యాదవ్ ఆదేశాల మేరకు గత ప్రభుత్వంలో కరోనా టైంలో ఇదే 42వ డివిజన్లో ఖుద్దూస్ నగరంలో రెడ్ జోన్ పడింది. ఆ టైంలో కూడా ఎలా క్లీన్ చేసి పెట్టారంటే ఆ ప్రభుత్వంలో మీరు ఒకసారి చూసి సిగ్గుపడిన చూసుకోవాలా ఒకసారి నారాయణ గారు. కరెక్ట్ కాదు ఇది. మీరు ఒకసారి జనాలు ముందు వచ్చి ఒకసారి చూడాలా. అదేవిధంగా 42వ డివిజన్లో వైఎస్ఆర్ కార్యకర్తలు ఆ తరపు నుంచి ఈరోజు శనివారం, ఆదివారం, సోమవారం చూస్తాం. ఈ చెత్త తీయకపోతే మన అనిల్ కుమార్ యాదవ్ సూచన మేరకు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ ఈ చెత్త క్లీన్ చేస్తారు ఖచ్చితంగా. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. మీ అభివృద్ధి మీది బాగలేదు. ఇక్కడ జనం అందరూ ఉమ్ముతున్నారు, మీకు ఒకసారి చూసుకోవాలా. అదే మీరు చెత్త ఈ 2 రోజుల్లో ఎత్తకపోతే ఈ చెత్త మొత్తం మేము ఒక ట్రాక్టర్ పెట్టి మా సొంత నిధులతో ఇదే చెత్త మీ క్యాంప్ ఆఫీస్ దగ్గర వచ్చి మీ క్యాంప్ ఆఫీస్ ఎదురుగా ఈ చెత్త మొత్తం తొలగిస్తామని హెచ్చరిస్తున్నాం. నారాయణ గారు గుర్తుపెట్టుకోండి, 2 రోజులు టైం ఇస్తున్నాం మీకు. ఈరోజు శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం ఉదయం మాత్రం ఈ పని ఖచ్చితంగా మేము చేస్తాం.
ఈ కాడ ఈ వాసనకు ఆయన ఏందో ఉద్ధరిస్తాడు గిద్ధరిస్తాడు ఆయన చెప్తున్నా. ఈయన ఒక్కరు పని చేయలే, ఒక్కరు కూడా పని చేయకపోతే, ఒక్కరు ఎత్తకపోతే ఈ వాళ్ళ ఇళ్ళలో పడి ఉంటే ఈ చెత్త వాళ్ళ ఇళ్ళలో పడి ఉంటే అప్పుడు ఏమంటారు, ఏదోలే నా కొడుకులే పోతారని చెప్పా. ఇంకా 4 రోజులు వస్తే ఇంకా హాస్పిటల్ బెడ్లు చూసుకోవాల్సింది. ఇంకా వాసన ఆయనే రమ్మని చూస్తాడు. వాసన అయితే గబ్బు వాసన, గబ్బు వాసన సెంటు ఏమైనా పోసిండ్రా, ఇది కదా సెంటు ఏమైనా పోసిండ్రా ఏదని చెప్తే చెడ్డ అయిపోయా. దోమరా ఆయన రమ్మను దోమత తీసుకొని మనిషికి ఒకటి ఇస్తాడు కావాలా.
ఎలా ఉంది పరిస్థితి? ఎలా ఉంది ఇక్కడ చెత్త వల్ల దోమలు
పరిస్థితి ఏముందండి ఆయన సస్తా ఉంటే ఏడు వాసన గబ్బు వాసనకు పరిస్థితి ఎట్టుంది.
ఎన్ని రోజుల నుంచి ఉంది?
ఎన్ని రోజుల నుంచి స్ట్రైక్ చేసిన నుంచి 10-15 రోజుల నుంచి ఉండా లెక్క పెడుతున్నాం. వద్దో ఏమైనా అడిగితే ఇద్దో రేపు కోంటోళ్ళు చెప్పినట్టు అప్పు రేపు ఇస్తానని. ఇదేంది అయితే ఏడ పెట్టాం కానీ ఎవరైనా తీయాల్సి తీస్తే కదా ఆ పిల్లకాయలు నడిచేది అన్నం మీద నడుస్తుంది. ఈజీలో అన్నం ఏంది ఏడేసుకోవాలా? గబ్బు గబ్బు పెట్టిన అన్నం పేరుగా తొట్టి వేసా, తొట్టి నిండిపోయా.
లగావు నజీర్ భాయ్ కిసి లగావు జీ లోగో లగావు జీ.
ఏడని ఇల్లు కట్టాలి వాళ్ళు ఇల్లు వేస్తుండే చెత్త.
దీనివల్ల రోగాల బారిన పడుతున్నారా?
ఇంక 4 రోజులు క్షయ కుష్టి రోగాలు వస్తాయి, అన్ని రోగాలు వస్తాయి.
ఎక్కడ మీరు ఉండేది?
ఈయనది ఎక్కడ మరి ఆడ మాటలు ఆడనే కదా కోటముట్ట ఆడ ఉన్నాడు రోజు నాయన.
జిల్లా 42వ డివిజన్, 42వ డివిజన్లో అబుజర్ గఫారీ మసీద్ పక్కన పోయే దారిలో చూడండి, నగర అభివృద్ధి, స్మార్ట్ సిటీ, నగర అభివృద్ధి అన్నీ మన నారాయణ గారు, ఇన్ఛార్జ్ గారు, ఇంకెవరెవరు ఉన్నారు, ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు, సీఎం గారు, మొత్తం చూడండి అభివృద్ధి. ఇంకా ఏంటంటే ఇంకా ఎవరికి చెప్పాలా, ఇక్కడ 40 డివిజన్లో మనకి ఏం అర్థం కావడం లేదు. ఫస్ట్ పాయింట్, ఎవరికైనా పోయి కంప్లైంట్ ఇద్దాం, ఎవరికి పోయి చెత్త ఎత్తండియా, ఏదైనా కార్డు చేయించండి, ఏమైనా అవసరాలకి ఎవరికి తెలుగుదేశం వాళ్ళ నాయకులకి ఎవరు చెప్పాలంటే మాకు అర్థం కావడం లేదు. వైసీపీ వాళ్ళకంటే అధికారం లేదు. ఈ చెత్త ఎవరు ఎత్తాలా? ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తాలా? వాళ్ళు ఎత్తడానికి రావడం లేదు. మా సమస్యలు ఎవరు చెప్పుకోవాలా? ఈ వార్డే కాదు, నెల్లూరు నగరం అంతా అట్లాగే ఉంది. నెల్లూరు 42 అట్టే ఉంది, 43 అట్టే ఉంది. ప్రతి వార్డులో మసీదుల దగ్గర చెత్తలు అట్టే ఉన్నాయి.
10 రోజుల నుంచి అయితే మాకు మేము సంపాదించింది 500 600 పోయి హాస్పిటల్కి పెట్టేసి వస్తున్నాం. పిల్లకాయలకి హాస్పిటల్కి, మందులకి, ఇంజక్షన్లకి వాటికి అయిపోతా ఉన్నాయి డబ్బులు. ఈ దోమలకి ఇళ్ళలో ఉండలేకపోతున్నాం, వాసన భయంకరంగా వస్తుంది ఇళ్లలోకి. దయచేసి మినిస్టర్ గారు మా ప్రజల బాధలు అర్థం చేసుకోండి. ఎప్పుడో ఓటింగ్కి వచ్చారు మా సందులోకి, మీరు వచ్చారు, ఓట్లు అడిగారు, ఇంటికి వచ్చారు, కూర్చున్నారు, పోయారు, అంతే. ఇంకా ఇప్పుడు దాకా రాలా. సంవత్సరం 1.5 సంవత్సరం అయింది, మీరు కనపడలా మాకు. ఎవరైనా కనిపిస్తే ఎవరైనా నాయకులు చెప్దాం అనుకుంటే ఎవరు కనపడడం లేదు ఇక్కడ. దయచేసి చెత్త గిత్త ఎత్తిచ్చి ఆ కాలువలు శుభ్రం చేయించి, అది ఫాగింగ్ వారానికి ఒకసారి వస్తా ఉన్నారు, ఇప్పుడు నెలకు కూడా రావడం లేదు దోమల ఫాగింగ్కి. అది కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని కొంచెం మంచిగా కొంచెం మా వార్డుని కొంచెం పట్టించుకోండి సార్ నారాయణ గారు.
నెల్లూరు నగరాన్ని కూడా.
నెల్లూరు నగరాన్ని కూడా కొంచెం పట్టించుకోండి.